Hyderabad లో హైడ్రా దూకుడు పెంచుతోంది. ఇప్పటి వరకు ఇరవై మూడు ప్రాంతాల్లో రెండు వందల అరవై రెండు నిర్మాణాలను కూల్చివేసింది. నూట పదిహేడు పాయింట్ రెండు ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్న Hydra revenue, irrigation, town planning, G H M C శాఖల సహకారంతో మరికొన్ని ఆక్రమణల్ని తొలగిస్తోంది. ఖైరతాబాద్ నియోజకవర్గం లోటస్ పాండ్ ప్రాంతంలో పార్కులో వెలిసిన గోకుల్ నార్ని అనే వ్యక్తి ఎంక్రోచ్ తొలగించిన హైడ్రా పలువురు ప్రముఖుల నిర్మాణాలను సైతం కూల్చివేసింది. పదమూడు విల్లాల్ని కూల్చివేసి రెండు పాయింట్ ఐదు సున్నా ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్ సుమిత్ర, హైదరాబాద్ నగరంలో చెరువులు అదేవిధంగా నాలాల కబ్జాల పైన ఫోకస్ చేసినటువంటి హైడ్రా అధికారులు వాటన్నిటిని వాటి ఆక్రమణలను తొలగించేటువంటి ఆ దూకుడైతే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు ఇరవై మూడు ప్రాంతాల్లో ఈ అక్రమ నిర్మాణాలను తొలగించేసి దాదాపు రెండు వందల అరవై రెండు అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా ఆ నేలమట్టం చేయడం జరిగింది. తద్వారా నూట పదకొండు ఎకరాల ఆ పైగా భూమిని అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంటే ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి చెరువులు, నాలాలు, అదేవిధంగా రోడ్ల పైన వెలిసినటువంటి అక్రమ నిర్మాణాలను తొలగించడం ద్వారా మొత్తం నూట పదకొండు పాయింట్ ఏడు రెండు ఎకరాల భూములు అయితే స్వాధీనమైనట్టుగా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మనం చూస్తే అమీన్పూర్ చెరువులో అత్యధికంగా యాభై రెండు యాభై ఒక ఎకరాలకు పైగా ఆ భూమిని అక్కడ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అనేక ప్రాంతాల్లో ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాల భూములను కూడా హైడ్రా స్వాధీనం చేసుకోవడం జరిగింది. మనం చూస్తే అత్యధ అత్యంత ఖరీదైనటువంటి నిర్మాణాలు అంటే మనం గుడిసెలు అదేవిధంగా షెడ్ల నుంచి మొదలు పెడితే అత్యంత ఖరీదైనటువంటి నిర్మాణాలను సైతం ఆ హైడ్రా అధికారులు కూల్చివేయడం జరిగింది. మూడు నాలుగు ఫ్లోర్లు ఉండేటువంటి భవనాలను సైతం కూల్చివేశారు. భవిష్యత్తులో అంతకంటే పెద్ద నిర్మాణాలను కూడా కూల్చివేసేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెరువులోకి ఎవరైనా నిర్మాణాలు చేస్తే చెరసాలకు వెళ్లాల్సిందే అనేటువంటి ఖచ్చితమైనటువంటి ఒక స్టేట్మెంట్ ని ఇచ్చారంటే హైడ్రా రాబోయే రోజుల్లో ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేది మాత్రం మనం అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా ఆ చెరువులు, నాలాల్లో ఆక్రమణలకు గురయ్యి ఆక్రమణలు చేసినటువంటి వాళ్ళు తమ అక్రమ నిర్మాణాలను వాళ్ళే తొలగించుకోవాలి, లేదంటే హైడ్రా తొలగిస్తుంది, ఆ తర్వాత చెరువులోకి వచ్చినటువంటి వాళ్ళు చెరసాలకు వెళ్లాల్సిందే అన్నట్టుగా ముఖ్యమంత్రి చెప్పడం చూస్తుంటే ఆ హైడ్రా అధికారులు రాబోయే రోజుల్లో మరింత దూకుడుగా వ్యవహరించేటువంటి అవకాశం ఉంది. మనం చూడొచ్చు, ఆ బాచుపల్లి ఏరియా, దుండిగల్, ఈ మల్లంపేట చెరువులో ఉండేటువంటి కత్వా చెరువులో ఉండేటువంటి ఆ విల్లాలను కూడా కూల్చివేశారు. ఆ విల్లాలకు సంబంధించి ఆ చాలా ఖరీదైనటువంటి విల్లాలుగా అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు కూడా అదే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ దాదాపు రెండు పాయింట్ ఐదు సున్నా ఎకరాల భూమిని అయితే ఆ స్వాధీనం చేసుకుంది. అంతేకాకుండా ప్రధానంగా మాదాపూర్ ఏరియాలో ఉండేటువంటి సున్నం చెరువు, ఈ సున్నం చెరువులో ఉండేటువంటి సర్వే నంబర్ ముప్పై, అదేవిధంగా సర్వే నెంబర్ పది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహారు ప్రాంతాల్లో ఉండేటువంటి ఆ నలభై రెండు అక్రమ నిర్మాణాలను తొలగించారు. ఇందులో నలభై వరకు షెడ్స్ ఉండగా మిగతా ఈ ఒకటి రెండు నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్, ఒకటి మూడు ఫ్లోర్ల బిల్డింగ్ ను కూడా నిలమట్టం చేయడం జరిగింది. ఇక్కడ దాదాపు పది ఎకరాల విలువైన భూమి, అంటే ఈ ఈ భూములు చూస్తే మనం ఒక్కొక్కసారి కొన్ని ప్రాంతాల్లో విలువైనటువంటి భూములు ఆ మాదాపూర్ పరిసర ప్రాంతాల్లో అయితే అరవై కోట్లు డెబ్బై కోట్లు ఎకరం భూమి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి విలువైన భూమిని అంతా కూడా హైడ్రా అధికారులు స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో అక్కడ ఎలాంటి నిర్మాణాలు రా చూస్తామని కూడా హైడ్రా అధికారులు చెప్తున్నారు. ఈ విధంగా ఆ గ్రేటర్ పరిధిలో హైడ్రా అధికారులు అయితే చాలా వేగంగా ఆ తమ పనులను ప్రారంభించారు. ఇప్పటికే అనేక చెరువులను సర్వే చేయడం ఇటు రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులతో పాటు జిహెచ్ఎంసీతో పాటు ఇతర ఏవైనా మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లకు కానీ ఇప్పటికే వచ్చినటువంటి ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఫిర్యాదు పైన క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అదే విధంగా ఇప్పటికే హెచ్ఎండిఏ చెరువులను ఏదైతే నోటిఫై చేసిందో ఆ నోటిఫై చేసినటువంటి ఎఫ్టీఎల్ బఫర్ కంటే ఏ మాత్రం లోపలికున్నా కూడా వాటన్నిటిని కూల్చాలని డిసైడ్ చేశారు. అందుకు అనుగుణంగా చర్యలు అయితే చేపడుతున్నారు. సుమిత్ర,
అంటే రాముడు, ముఖ్యంగా కొంతమంది కోర్టులను ఆశ్రయించడం, స్టేలు తెచ్చుకోవడం ఇలాంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. కోర్టులో కూడా ఫైట్ చేస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు చోటు చేసుకున్న అంశాలు అంటే కోర్టు పరిధికి వెళ్ళడం, స్టేస్ తెచ్చుకోవడం, అలాంటి సిచ్యువేషన్స్ ఎక్కడెక్కడ కనిపిస్తూ ఉన్నాయి?
మనం చూస్తే ఈ ఈ కత్వా చెరువుకు సంబంధించినటువంటి దాంట్లో కూడా అక్కడ ఉండేటువంటి రియల్టర్లు కోర్టుకెళ్ళి కోర్టుకెళ్ళి కోర్టుకెళ్లారు. దీనికి సంబంధించి ఇది ఈ విషయం కోర్టులో ఉంది. అదే విధంగా అనేక ప్రాంతాల్లో ఇప్పటికే జిహెచ్ఎంసీ కానీ ఇరిగేషన్ వాళ్ళు కానీ నోటీసులు ఇస్తే ఆ నోటీసులను ఆధారంగా చేసుకొని చాలా మంది కోర్టుకెళ్ళి స్టేలు తెచ్చుకుంటున్నారు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించవచ్చు, స్టే తెచ్చుకున్నప్పుడు స్టేటస్ కో మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కానీ ఆ విధంగా కాకుండా ఆ స్టే పేరుతో వాళ్ళేమో నిర్మాణాలు చేస్తుంటారు. ఇక్కడ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు అటు వెళ్లకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాక దాంతో పాటు దుర్గం చెరువు పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి ఆ నిర్మాణాలకు ఇటీవల రెవెన్యూ శాఖ అధికారులు కూడా వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది.
Okay,
ఈ విధంగా అనేక మంది అయితే కోర్టుకు వెళ్లారు, కోర్టు తలుపు తట్టారు. చూడాలి కోర్టులో ఏ విధమైనటువంటి ఆదేశాలు వస్తాయి అనేది ఆసక్తికరంగా మారింది. ప్రభుత్వం కూడా కోర్టు విషయంలో కొంత సీరియస్ గానే ముందుకెళ్ళాలి. ఉన్నతమైనటువంటి లాయర్లను నియమించి టెక్నికల్ గా వాటన్నింటినీ కోర్టుకు చెప్పడం ద్వారా వాటిపైన ఉండేటువంటి స్టేలు కానీ అదేవిధంగా ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చే విధంగా తీర్పులు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులు భావిస్తున్నారు. సుమిత్ర.
thank you Ramudu for the updates.